హాయ్ అండి, welcome to our channel Mummy Daddy Healthy Eats. ఈరోజు స్పెషల్ వచ్చేసి mutton కర్రీ అండి. ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీ, వడ, దోశ అండ్ రైస్ వీటన్నిటిలో కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దానికి ఫస్ట్ మనము ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని మనం బిర్యానీలో మసాలాస్ వేస్తాం కదా, చెక్క, మొగ్గ, బిర్యానీ ఆకు, పువ్వు, షాజీరా ఇవన్నీ కూడా దీంట్లో ఎక్కువ అవసరం లేదు. కొంచెం కొంచెంగా రెండు రెండు వేసుకుంటే చాలు. ఒక ఫ్యూ సెకండ్స్ అలా వేగిన తర్వాత మనము సన్నగా ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే ఒక 2 పచ్చిమిర్చి, మీకు కారం ఎక్కువ కావాలంటే ఒక 2-3 యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఒకటి యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దాంట్లోనే కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ అనేవి దాంట్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా వేస్తే కర్రీ టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ 1 టీ స్పూన్ వచ్చేసి పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమోటా యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే కారం కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ దీన్ని మొత్తం మనము బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకోవాలి. దాన్ని ముందుగానే మనము నీట్గా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత దీన్ని ఇప్పుడు ఈ కర్రీలో యాడ్ చేయాలి. నీట్గా మనమైతే ఇలా కలిపెట్టుకున్న తర్వాత దాంట్లో నుంచి కొంచెం వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. అప్పటిదాకా మనం ఇలాగా కొంచెం కలుపుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయంటే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫుల్గా చూడండి. వీడియో ఫుల్గా చేస్తే మీకు ఏమైనా టిప్స్ చెప్తున్నా కానీ అలాంటివి మీకు అర్థమవుతాయి. స్కిప్ చేస్తూ చూసారంటే మాత్రం మీకు ఏమీ అర్థం కావు. చూస్తున్నారు కదా, ఇలాగైతే మనకి వాటర్ అనేవి మటన్లో నుంచి రిలీజ్ కావాలి. ఆ తర్వాత మనము మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ కానీ 5 విజిల్స్ కానీ రానిచ్చి ఆపేసుకోవాలి. అప్పుడే మనకి మటన్ అనేది చాలా స్మూత్గా చికెన్ లాగా అయితే ఉంటుంది. పిల్లలు కూడా తినొచ్చు చాలా ఈజీగా. ఇలాగా మనం నెక్స్ట్ మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని కొంచెం ఉడికించుకోవాలి ఒక 2-3 మినిట్స్. మనమైతే దీంట్లో వాటర్ కూడా ఏం అవసరం లేదు. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి ఇలా ఉడికిపోతుంది. నెక్స్ట్ దాంట్లోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే గరం మసాలా, మీకు ఇష్టమైతే కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. మటన్ మసాలా కావాలనుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ మటన్ మసాలా కూడా యూస్ చేయొచ్చు. నేనైతే మసాలాస్ ఏమీ ఎక్కువ యూస్ చేయలేదు, చేయకుండా చేస్తున్నాను. అయినా కానీ చాలా సూపర్ టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ కర్రీ అనేది. ఇలాగ ఒక 5 మినిట్స్ అనేది మనము మీడియం టు సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాక కర్రీ అంతా దగ్గర పడ్డాక దీంట్లోనే కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది సూపర్ టేస్టీగా. ఇప్పుడైతే సర్వ్ చేసుకోవడమే. ఇదైతే అన్నిట్లో కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అయితే అవుతుంది.
అండ్ చాలా సింపుల్, చాలా ఈజీగా కూడా ఉంటుంది. 1 ఇయర్ బేబీస్ కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. కుక్కర్లో వేయడం వల్ల ముక్క అనేది చాలా స్మూత్గా అయితే ఉడుకుతుంది. సో చిన్నపిల్లలు కూడా తినొచ్చు. Thank you for watching.